సాధారణంగా చాలామంది దేవుని ఉంగరాలను ధరిస్తారు. అలాగే గొలుసులో కూడా దేవుని లాకెట్లను వేసుకుంటారు. ఉదయం నిద్ర లేవగానే దేవుణ్ణి కళ్లకు అద్దుకోవడం వంటివి చేస్తుంటారు. అసలు దేవుని ఉంగరాలను ఎలా ధరించాలి? వాటిని ధరించడానికి నియమాలున్నాయా? ఆ నియమాలను పాటిస్తే మంచి జరుగుతుందా? ప్రతిరోజు ఉదయాన్నే దేవుని ఉంగరాన్ని కళ్లకు అద్దుకోవడం, దండం పెట్టుకోవడం వంటివి చేస్తూ ఉంటాం. ఆ ప్రతిమలో దైవత్వం ఉందని భావిస్తాం. అయితే ఉంగరాన్ని పెట్టుకోవలసిన విధంగా పెట్టుకోకపోతే మంచిది కాదని కొంతమంది పండితులు అంటున్నారు. ఉంగరాలు పెట్టుకునే ముందు జాతకరీత్యా చూసుకోవడం మరియు దేవాలయాల్లో పూజలు చేయించుకోవడం వంటివి చేసిన తర్వాత మాత్రమే ధరించాలి. ఈ విధంగా చేయటం వలన ఆ దేవుని ప్రతిమలకు శక్తి వస్తుంది. ఈ విధంగా ధరించటం వలన దేవుడు మన వెంట ఉన్నాడని నమ్మకం కలుగుతుంది. అంతేగాక ఉంగరం ధరించాక కూడా కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఉంగరంలో ఉన్న దేవుని ప్రతిమ శిరస్సు మణికట్టు వైపు, కాళ్ళు గోళ్లు వైపు ఉండాలి. ఎందుకంటే మన శరీరం చేతివేళ్లు, గోర్లు భూమిని చూస్తూ ఉంటాయి. ఉంగరాన్ని కళ్లకు అద్దుకునేటప్పుడు గుప్పిట ముడిచి కళ్లకు అద్దుకోవాలి. స్త్రీలు అయితే బహిష్టు సమయానికి ముందుగానే దేవుని ఉంగరాలు, లాకెట్స్ తీసివేయాలి. ఆ సమయంలో ధరించడం మంచిది కాదు. అలాగే భోజనం చేసే సమయంలో కూడా తీసివేయాలి. ఎందుకంటే మన ఎంగిలి దేవుని ప్రతిమకు అంటకూడదు. అంతేకాకుండా మాంసాహారం తినే సమయంలో కూడా ఉంగరాలను తీసివేయటం మంచిది. మగవారు పొగ త్రాగే సమయంలో ఆ పొగ మనం ధరించిన దేవుని ప్రతిమకు తగులుతుంది. ఆ విధంగా తగలడం మంచిది కాదు. అంతేకాక మద్యపానం కూడా అంతే. ఈ జాగ్రత్తలను పాటిస్తేనే దేవుని ఉంగరాలను పెట్టుకోవాలి. లేకపోతే మనకు మంచి కన్నా చెడే ఎక్కువగా జరుగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.